సతీష్ రెడ్డి పైన మేము కాదండి దాడి చేసేది సతీష్ వివేకానంద రెడ్డి గారిని చంపి ఎవరి మీద అన్నారు రవి గారు ఆదినారాయణ రెడ్డి గారు చంపారు సతీష్ రెడ్డి గారిని కూడా జాగ్రత్తగా ఉండండి అని మేము కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఏమైనా జరగచ్చు సతీష్ రెడ్డి గారిని వాడుకుంటున్నారు సతీష్ రెడ్డి గారిని ఏమైనా చేసి రాజకీయం కోసం కుర్చీ కోసం పది కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు అది రెడ్డి గారినే చంపారు సునీతమ్మ సునీతమ్మ గారు ఈరోజు ఏ విధంగా బాధపడుతున్నారు ఒక పక్క షర్ములమ్మ గారిని బజారుకేశారు విజయమ్మ గారి పరిస్థితి ఏంటి సొంత కుటుంబ సభ్యుల పరిస్థితి ఏమైందో చూసుకోండి మరి సతీష్ మేము దాడులు చేసే ప్రభుత్వం మాది కాదు మా కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసేది మేము అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేసిన సంక్షేమ పథకాలు ఇచ్చాం ప్రజలకి వెళ్ళాం ఓటు అడిగాం ప్రజలు కూడా మాకు స్పందిస్తున్నారు అభివృద్ధికి వాళ్ళు కూడా తోడ్పడడానికి సిద్ధంగా ఉన్నారు పులివెందుల్లో మేము గెలవబోతున్నాం మేము ఎవరి మీద దాడులు చేయం ఎవరిని నరకం ఏమి ఎవరు చంపి కిడ్నీలు పాఠశాల చేయము అసభ్యకరంగా మహిళలను ఎక్కడ మాట్లాడడం మేము పద్ధతిగా ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం రైతులకు కావాల్సింది ఈరోజు డ్రిప్ కావచ్చు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు మరి ఈరోజు ఇండస్ట్రీస్ కావచ్చు వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు ఈరోజు యువతకు ఇద్దోగా భరోసా చంద్రబాబు నాయుడు గారు అంటే ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి మరి ఇదే పులివెందులు ఎమ్మెల్యే దెబ్బకి పరిశ్రమలు వెళ్ళిపోయేది ఈరోజు మళ్ళీ పరిశ్రమలు వస్తున్నాయి ఒక పక్క టూరిజం డెవలప్ డెవలప్ అవుతోంది టూరిజం కూడా ఈరోజు ప్రాధాన్యత ఇస్తున్నాం కడప జిల్లా కూడా ఈరోజు వచ్చిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు వరాలు కురిపిస్తున్నారు మరి పులివెందులు కూడా అభివృద్ధి చేస్తున్నాం కదా మరి పులివెందుల ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో రారు సమస్యలు పరిష్కారం మాట్లాడడానికి కానీ ప్రజల కోసం కానీ మరి ఇక్కడ డిఆర్సీ మీటింగ్ రారు మరి ఇక్కడ ఇప్పుడు చెప్పారు పెద్దలు మేము చెప్పేది మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలకు వెళ్తున్నాం వాళ్ళకి అర్థమైపోయింది ఎవరు బెదిరించారండి ఎవరిని ఎవరు బెదిరించారు చెప్పండి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి వాళ్ళు మా దగ్గరకు వచ్చి జాయిన్ అవుతే ఎవరు ఫోన్లతో బెదిరించారో మేము ఆధారంతో సహా ఇచ్చాం ఎవరు డిఎస్పీతో ఎలా అంత అసభ్యకరంగా మాట్లాడాలో మీరందరూ చూశారు పత్రికా సోదరులు కూడా ఎవరు దౌర్జన్యాలు చేస్తున్నారు సంవత్సరం నుంచి పార్టీ ఓడిపోయింది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎలాంటి వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తున్నారు ఏ విధంగా ప్రజలను రెచ్చగొడుతున్నారు కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు మేము రెచ్చిపోతున్నది అభివృద్ధి మీదే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని రెచ్చగొడుతున్నా కూడా మా కార్యకర్తలు కానీ ఎన్డీఏ కూటమి కానీ మేము అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం మేము ఎవరిని నరకం మాకు నరికే నైజం లేదు ఆయన కుటుంబ సభ్యులు కానీ న్యాయం చేయలేదు సొంత చెల్లికి తల్లికి ఇంకా ఆయన చేసేది